నమస్కారం, SRK news కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. Guntur ని బాల్య వివాహాల రహిత జిల్లాగా ఆవిష్కృతం చేయాలని కలెక్టర్ ఏ తమీం అన్సారియా పిలుపునిచ్చారు. ఆ దిశగా అన్ని శాఖలు సమన్వయంతో పనిచేయాలని, ప్రజలు అందరూ భాగస్వామ్యం కావాలని అన్నారు. బాల్య వివాహాల అనర్థాలని తల్లిదండ్రులు గ్రహించాలని సూచించారు. బాల్య వివాహాలు లేని సమాజం పురోగతి సాధిస్తుందని చెప్పారు. బాల్య వివాహ ముక్త భారత్ 100 రోజుల ప్రచార కార్యక్రమంపై కలెక్టరేట్లో గురువారం జరిగిన సమీక్షలో మాట్లాడారు.
చేసిన ఏ ప్రయత్నాన్నైనా పంచాయతీ మరియు ప్రభుత్వ అధికారులకు తెలియపరుస్తాను. బాలల విద్య మరియు భద్రత కోసం నా గళాన్ని వినిపిస్తాను. మరియు బాల్య వివాహ రహిత AndhraPradesh. జై బాల్య వివాహ రహిత AndhraPradesh.
ఎటువంటి సోషియో ఎకనామిక్ బ్యాక్గ్రౌండ్లో ఉన్నవారు ఇది చేస్తున్నారు జనరల్గా మనము చెప్పవచ్చు. బట్ ఈ జిల్లా స్పెసిఫిక్ ఎక్కడెక్కడ ఇది జరుగుతుంది, like how you are like developing your intelligence mechanism మా నుంచి తీసుకోవడానికి మీ స్టాఫ్స్లో
కూడా మేడం. అక్కడ ప్లస్ are minus ఇస్తారు మేడం ఏజ్ మనకి. అక్కడ లెస్ ఏజ్.
చేయట్లేదు కదా.
అంటే ఇప్పుడు బర్త్ సర్టిఫికేట్ తీసుకోవడానికి కూడా ఎటువంటి డాక్యుమెంటేషన్ లేని వాళ్ళకి ఇష్యూ అవుతుంది కదా మేడం.
అది కాదు, నేను ఇప్పుడు
House hold
<laughs>
yes madam. So ఒకవేళ మనకు డౌట్ వస్తే అంటే రిజెక్ట్ చేయడమే తప్ప మనకు అవకాశం లేదు. వాళ్ళు అది ఆధార్లో ఉంది, మనకు కరెక్టే కదా అని చెప్పి వాళ్ళు.
అనుకున్నాము, జిల్లా అనుకున్నాము. మేడం చెప్పినట్టు డేటా ఏదైతే చెప్పుకున్నారో మేడం, టీనేజ్ ప్రెగ్నెన్సీ, ఆ ఏరియాస్ని మనం వల్నరబుల్ ఏరియాస్గా కన్సిడర్ చేసుకున్నాం.
గ్రూప్స్ ఫామ్ చేస్తున్నారు.
మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, అతని సోదరుడు వెంకట్రామరెడ్డి కోర్టులో సరెండర్ అయిన నేపథ్యంలో ఉమ్మడి Guntur జిల్లాలో Ycp నాయకులను పోలీసులు హౌస్ అరెస్టు చేశారు. Guntur నగరంలో ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి, మాజీ మంత్రి అంబటి రాంబాబు, నగర అధ్యక్షురాలు నూరి ఫాతిమాను పోలీసులు నిర్బంధించారు. దీంతో నగరంలో ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది.
విప్గా పనిచేసినటువంటి సీనియర్ పొలిటీషియన్ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు, ఆయన సోదరుడు వెంకటరామరెడ్డి గారు సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఇవాళ మాచర్లలో కోర్టులో లొంగిపోతున్న సందర్భాన్ని పురస్కరించుకొని మేము వెళ్తున్నామనేటువంటి ఒక ఉద్దేశంతో పోలీసు వారు ఉదయమే వచ్చి అందరి ఇళ్ళ దగ్గర కాపలాలు కాశారు. మా ఇంటి దగ్గర, అదేవిధంగా నూరి ఫాతిమా గారి ఇంటి దగ్గర, తెనాలి శివకుమార్ గారి ఇంటి దగ్గర, పల్నాడు జిల్లాలో అందరు కోఆర్డినేటర్స్ ఇళ్ల దగ్గర కూడా పోలీస్ బందోబస్తు పెట్టి హౌస్ అరెస్టులు చేసి ఎవరు వెళ్ళకోకుండా నివారించారు. ఓకే, నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నది ఏంటంటే, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు కోర్టులో హాజరవుతున్న సందర్భాన్ని పురస్కరించుకుని ఎవరైనా వెళ్ళవచ్చు, తప్పులేదు. నివారించే పని మీరు చేస్తున్నారు. ఇది ఒకటే కాదు, పోలీసు వ్యవస్థ మొత్తం ఇవాళ రాష్ట్రంలో క్రైమ్ని అరికట్టాలనే ఉద్దేశం లేదు. రాష్ట్రంలో దొంగసారా కాస్తున్నారు పట్టుకుందామనే ఉద్దేశం లేదు. గంజాయి విచ్చలవిడిగా అమ్ముతున్నారు దాన్ని పట్టుకోవాలనే ఉద్దేశం లేదు. రాజకీయ కక్షలకు మాత్రమే పోలీస్ యంత్రాంగాన్ని విపరీతంగా ఉపయోగిస్తున్నారు. ఇది దురదృష్టకరమైనటువంటి పరిణామం. నేను ఈ సందర్భంగా ఒకటే అడుగుతా ఉన్నా, నారా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు పవన్ కళ్యాణ్ గారు బయలుదేరి వచ్చారు, మీకు గుర్తుంది కదా. వస్తే అయ్యా 144 ఉంది, యాక్ట్ 30 ఉంది, మీరు ఇంత పెద్ద ఎత్తున ఊరేగింపుగా వెళ్ళడానికి వీల్లేదు అని పోలీసు వారు నోటీస్ ఇస్తే ఏం చేశాడు? రోడ్డు మీద పడుకున్నాడు. అంటే ఆయన సినిమా యాక్టర్ కాబట్టి రోడ్డు మీద పడుకుంటే 10 మంది వస్తారనుకుని రోడ్డు మీద పడుకుని గందరగోళం చేశాడు. గందరగోళం చేయటమే కాదు, అసలు ఇది ప్రజాస్వామ్యమా, పోలీసులు ఈ విధంగా అడ్డుకుంటారా అని చాలా పెద్ద ఎత్తున గొడవ చేశారు. మరి వాళ్ళు ఏంటని అడుగుతా ఉన్నా, ఒక శాసనసభ్యుడు, మాజీ శాసనసభ్యుడు కోర్టుకు హాజరవుతున్న సందర్భంలో మేము వెళతామని మా ఇళ్ళకాడ పోలీసు బందోబస్తు పెట్టి ఎంతమందిని పెట్టారండి? ప్రతి ఇంటి దగ్గర ఓ 10-15 మందిని పెట్టారు. సుమారుగా పోలీస్ ఫోర్స్ అంతా ఈ Guntur, పల్నాడు జిల్లాల్లో దీనికోసమే పెట్టినటువంటి సందర్భానికి ఏం సమాధానం చెప్తారు తెలుగుదేశం పార్టీ అని అడుగుతాం. లేదు పవన్ కళ్యాణ్ గారు ఏం సమాధానం చెప్తారో చెప్పమని అడుగుతా ఉన్నా. మీకైతే ఒక న్యాయం, మాకైతే ఒక న్యాయం. ఇవాళ మాత్రం మీరు ప్రశ్నించరు, ఇవాళ మాత్రం ఇది కరెక్ట్ అని అంటారు, కాముగా కూర్చుంటారు, విచ్చలవిడిగా ఏదో మాట్లాడేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అంతేకాదు, లోకేష్ గారు చంద్రబాబును అరెస్ట్ చేసినప్పుడు లోకేష్ వెళ్తుంటే రోడ్డు మీద ఆపేస్తే ఆయన పెద్ద గందరగోళం చేశాడు. సరే, ఇదంతా కూడా రెడ్ బుక్లో ఉన్నటువంటి రాజ్యాంగంలో వారు రెడ్ బుక్ ప్రవేశపెట్టారు కదా, దానిలో భాగంగానే ఇవాళ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి మీద లేదు వాళ్ళ అబ్బాయి వాళ్ళ తమ్ముడు పుల్లెల వెంకటరామరెడ్డి గారి మీద పెట్టిన కేసు ఏంటి అసలు నేను తెలియగలుగుతాను.
ఈరోజు మన రాష్ట్రంలో ఏ విధంగా అరాచకాలు పాలన జరుగుతుందో మనం అందరం చూస్తున్నాం. రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఏ విధంగా అమలు చేసుకుంటా ఈ కూటమి ప్రభుత్వం వస్తుందో మనం అందరం ఈరోజు అక్రమ అరెస్ట్ పిన్నెల్లి రామకృష్ణ గారిని మరి ఆయన చేయని తప్పుని కూడా ఈరోజు సుప్రీంకోర్టు దాకా వెళ్ళినా కూడా బెయిల్ రాకుండా మరి ఈరోజు వాళ్లే లొంగిపోవటానికి కోర్టుకు వెళ్తుంటే ఈరోజు వాళ్ళ బ్రదర్స్ ఇద్దరిని అక్కడ 420 వాళ్ళ మాచర్లలో 420 అమలు చేసి, అలాగే ప్రతి
144 140 144.
144 సెక్షన్ని అమలు చేసి ఇక్కడ అలాగే సంబంధించిన ఉమ్మడి Guntur జిల్లాకు సంబంధించిన ప్రతి ఒక్క నాయకుల దగ్గరికి పోలీసులు పంపించి హౌస్ అరెస్టులు చేయటం అనేది నిజంగానే అరాచకం. ఎవరికి మరి ఎవరైనా పరామర్శించడానికి కానీ వాళ్ళతో మాట్లాడడానికి కానీ నాయకులు వెళ్తారు, వాళ్ళని కలవడానికి వెళ్తారు. Yscrcp పార్టీ మీలాగా ఆషామాషమైన పార్టీ కాదు. ఎందుకంటే అందరం కలిసి ఉంటాం, అందరికీ ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు ఒకదాటిగా ఉంటాము. మరి అక్కడికి వెళ్ళడానికి నాయకులందరినీ ఆపటానికి చేయటానికి, అలాగే డైవర్షన్ పాలిటిక్స్ అనడానికి ఇది ఒక నిదర్శనం. ఎందుకంటే మీ మినిస్టర్ మీద, రామ్మోహన్ నాయుడు మినిస్టర్ మీద ఎటువంటి ట్రోలింగ్ కానీ ఎటువంటి ఆయన సమాధానాలు చెప్పుకో, ఇండిగో ఫ్లైట్స్ గురించి ఏ విధంగా వస్తున్నాయి దాన్ని అన్నిటినీ డైవర్ట్ చేయటానికి మరి ఇక్కడ ఇంకొక ఏదైనా బర్నింగ్ ఇష్యూ ఏదైనా తీసుకొని రావాలి అంటే Yscrcp మీద బురద చెల్లితేనే, Yscrcp పార్టీ మీద ఏదైనా ఇష్యూ వస్తే తప్ప డైవర్ట్ అవ్వదనే ఉద్దేశంతోనే మరి ఈ రోజు ప్రతి ఒక్క చోట కూడా హౌస్ అరెస్టులు చేస్తున్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ప్రతి ఒక్కటి కూడా మీరు చేస్తున్న మరి ఆ కుటుంబ సభ్యులు మాత్రం అలాగే వాళ్ళ ఆర్తనాదాలు అంటే వాళ్ళ కుటుంబ సభ్యుల్లో ఉన్న ఆడవాళ్ల కన్నీటి బొట్లు మీకు ఖచ్చితంగా రానున్న రోజుల్లో సమాధానాలు చెప్తాయి కూడా. మీవన్నీ లెక్క కట్టుకొని ప్రతి ఒక్క విషయం కూడా, ఎందుకంటే వాళ్ళు చేయని తప్పుని కూడా మీరు ఈ రోజు వాళ్ళని జైలుకు పంపించడం అనేది బాధాకరం. ప్రతి ఒక్కటికి కూడా లెక్క మీరు రాసుకోవటం కాదు, మేము అందరం రాసుకొని దానికి సమాధానం మరి రానున్న రోజుల్లో మీకు ఇస్తాం. ఖచ్చితంగా మీరు చేసే ప్రతి ఒక్క తప్పుకి 2029 ప్రజలు కూడా చూస్తున్నారు, ప్రజలందరూ గ్రహిస్తున్నారు. దానికి తిరిగి సమాధానం చెప్పే సమయం ముందుంటుంది.
ఈ నెల 13న నిర్వహిస్తున్న మెగా జాబ్ మేళాకి విస్తృత ఏర్పాట్లు చేసినట్లు బ్రాహ్మణ సేవా సంఘ సమైక్య అధ్యక్షులు కోనూరు సతీష్ శర్మ వెల్లడించారు. అమరావతి రోడ్లోని హిందూ ఫార్మసీ కళాశాలలో ఏర్పాటు చేసే జాబ్ మేళాకు 3000 మందికి పైగా అభ్యర్థుల పేర్లు నమోదు చేసుకున్నారని చెప్పారు. ఈ జాబ్ మేళా ద్వారా 1500 మంది నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పారు. గురువారం ఆయన హిందూ ఫార్మసీ కళాశాలలో ఆయన మీడియాతో మాట్లాడారు. హిందూ ఫార్మసీ కళాశాల చైర్మన్ జూపూడి రంగరాజు, కార్యదర్శి Radhakrishnamurthy, principal Nagabhushanam, Brahmana corporation director Gangadhar, Brahmana Seva Sangha సమైక్య ప్రతినిధులు ప్రసాదు, రామచంద్రమూర్తి, సురేష్, వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
డిసెంబర్ 13 సెకండ్ సాటర్డే రోజున హిందూ కాలేజ్ ఆఫ్ ఫార్మసీలో ఇదే ప్రాంతంలో 104 ఎంఎన్సి కంపెనీలతో భారీ మెగా జాబ్ మేళాని నిర్వహించబోతూ ఉన్నాం. ఇప్పటికే ఈ జాబ్ మేళాకి 3,300 మంది గడచిన 2 నెలలుగా రిజిస్టర్ చేసుకొని ఉన్నారు ఆన్లైన్ ద్వారా. అలానే ఏదైతే ఈ ఎంఎన్సి కంపెనీల ద్వారా వచ్చేటువంటి 3000 సామర్థ్యంతో ఈ జాబ్ మేళా నిర్వహిస్తూ ఉన్నాం. అభ్యర్థుల్ని స్వయంగా కంపెనీ హెచ్ఆర్లు ఇంటర్వ్యూ చేసి ఆ ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులకి అదే రోజు సాయంత్రం 5 గంటల నుంచి 6 గంటల వరకు ఇదే ప్రాంగణంలో వారికి జాయినింగ్కు సంబంధించిన సర్టిఫికెట్లు కూడా అందజేయటం జరుగుతుంది. ఈ వచ్చే ఎంఎన్సి కంపెనీలు అందరూ కూడా, హెచ్ఆర్స్ అందరూ కూడా ఉదయాన్నే 8:30 ఈ యొక్క ప్రాంగణానికి చేరుకుంటారు. అప్లై చేసుకున్నటువంటి విద్యార్థులందరూ కూడా 8 గంటలకల్లా ఈ హాల్లోకి వచ్చి కాలేజీ ప్రాంగణంలోకి ఎంటర్ అయ్యి ఏదైతే AndhraPradesh బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య ఒక భారీ సంకల్పంతో నిర్వహిస్తున్నటువంటి ఈ మెగా జాబ్ మేళాకు సంబంధించి ఉదయాన్నే అందరికీ అల్పాహారం అవ్వంగానే రిజిస్ట్రేషన్ వాళ్ళకి టోకెన్ ఇస్తారు, రిజిస్ట్రేషన్ టోకెను. అది తీసుకొని వెళ్ళి టిఫిన్ చేసి వచ్చి ప్రాంగణంలో కూర్చోవాలి. 9:30 దగ్గర నుంచి 10:30 వరకు మనం ఈ జాబ్ మేళాకు సంబంధించినటువంటి ముఖ్య అతిథులు గౌరవనీయులు కేంద్ర మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ పెమ్మసాని చంద్రశేఖర్ గారు, శాసనసభ్యులు శ్రీమతి గల్లా మాధవి గారు, మహమ్మద్ నజీర్ గారు, కన్నా లక్ష్మీనారాయణ గారు, యరపతినేని శ్రీనివాసరావు గారు, మన మేయర్ కోవెలమూడి రవీంద్ర గారు, అలానే Telangana రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన సలహాదారుడు హర్కరే వేణుగోపాల్ గారు, భారతదేశ మాజీ ప్రధాని స్వర్గీయ పివి నరసింహారావు గారి కూతురు వాణీదేవి గారు, సురభి వాణీదేవి గారు ఎమ్మెల్సీ, వారు కూడా చీఫ్ గెస్ట్గా అటెండ్ అవుతున్నారు. వీళ్ళందరూ కూడా శాసన మండలి సభ్యులు మా గురువర్యులు శ్రీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు, ఇలా అందరూ కూడా ఈ కార్యక్రమానికి ఇవాళ ఉదయమే మరొక మంత్రివర్యులు, కార్మిక శాఖ మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్ గారు కూడా ఈ కార్యక్రమానికి అటెండ్ అయ్యి పిల్లలందరికీ కూడా ఉత్సాహాన్ని నింపే సందర్భం జరుగుతూ ఉంటుంది. వాళ్ళందరి చేతుల మీదుగా కూడా వీరికి నియామక పత్రాలు అందజేస్తాం.
ఈ రోజున AndhraPradesh బ్రాహ్మణ సమాఖ్య వాళ్ళు, అంటే మేము హిందూ కాలేజ్ ఫార్మసీ వారికి అనుమతి ఇవ్వటం జరిగింది. రేపు 13వ తారీఖు నాడు ఉద్యోగ ఉపాధి కల్పించేటువంటి బృహత్తర ప్రక్రియని నేను తీసుకుంటాం, చాలా సంతోషం. ఈ రోజున ఉపాధి అనేది తగ్గిపోయింది, కానీ ఉపాధి కల్పించేటువంటి మనుషులు కూడా తగ్గిపోయినారు. ఇటువంటి పరిస్థితుల్లో AndhraPradesh బ్రాహ్మణ సమాఖ్య కూనూరు సతీష్ గారి ఆధ్వర్యంలో, అంటే మిగతా మిత్రుల ఆధ్వర్యంలో బృహత్తరమైనటువంటి జాబ్ మేళా రేపు 13 మేమందరం కలిసి దీన్ని చేయబోతున్నాం. దీనికి గాను దాదాపు ఒక 1 మంత్ ముందర నుంచి కూడా దీనికి కావాల్సినటువంటి ఇన్పుట్స్ అనేది చూసుకుని వాళ్ళందరూ కూడా గూగుల్ ఫామ్ ఇచ్చి గూగుల్ ఫామ్ ఫిలప్ చేసి అది 5వ తారీఖు, ఈ నెల 5వ తారీఖు దాకా వచ్చేట్టుగా అందరికీ ఏర్పాటు చేయడం జరిగింది. విస్తృతంగా AndhraPradesh రాష్ట్రంలో చాలా విస్తృతమైనటువంటి ప్రచారం జరిగింది దీనిపైన. ఇందులో భాగం కింద దాదాపు అన్ని రకాలైనటువంటి జాబ్స్కు ఇటు ఫార్మా, ఇంజనీరింగ్, దీంతోపాటు ఇంకా అనేక రకాలైనటువంటి జాబ్స్ క్రియేషన్లో దాదాపు we are expecting 100 companies వస్తున్నాయి. కాబట్టి AndhraPradesh రాష్ట్రంలో 100 కంపెనీలు ఒక చోటికి రావటం, తద్వారా దాదాపు 3000 మంది పైన ఈ దీనికి జాబ్ సీకర్స్ రావడం జరుగుతున్నది. ఈ ఈవెంట్ ఏదైతే ఉందో AndhraPradesh బ్రాహ్మణ సమాఖ్య చరిత్రలో నిలిచిపోతుంది.
Guntur లో టెకు బ్యాంక్ ప్రారంభోత్సవం ఘనంగా జరిగింది. ఎమ్మెల్యే గల్లా మాధవి ముఖ్య అతిథిగా హాజరై నూతన బ్యాంకుని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో టెకు బ్యాంక్ చైర్మన్ అంబికా ప్రసాద్, సీఈఓగా అచ్యుతరావు తదితరులు పాల్గొన్నారు. పేదల ఆర్థిక అభివృద్ధిలో సహకార బ్యాంకులు కీలక పాత్ర పోషించాలని ఈ సందర్భంగా ఎమ్మెల్యే సూచించారు. అదేవిధంగా బ్యాంకింగ్ సేవలను ప్రజలు కూడా సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. 300 కోట్ల టర్నోవర్తో టెకు బ్యాంకు కార్యకలాపాలు నిర్వహిస్తున్నట్లు చైర్మన్ పేర్కొన్నారు.
మరి 5 టర్మ్స్గా అంటే దాదాపుగా 25 సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క ఏలూరు కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్కి చైర్మన్షిప్ వహిస్తూ 300 కోట్లకు పైగా టర్నోవర్ని ఈరోజు తీసుకొస్తూ మరి అశేష కృషిని బ్యాంక్ అందిస్తూ మరి ఎంతో ట్రస్ట్ వర్దీగా కొన్ని వేల కస్టమర్ల బేస్తో ముందుకు వెళ్తున్న ఈ బ్యాంక్కి ఆయన అధ్యక్షతన చాలా చాలా చక్కగా రూపకల్పన జరగడం, మరి ఎందరో కస్టమర్లు చాలా సేఫ్గా ఇక్కడ ఉండడం, సేఫ్ ఫీల్ అనేది మనకి ఏలూరు అర్బన్ బ్యాంక్ అంటేనే ఇది ఒక సేఫ్టీగా వాళ్ళందరూ భావించడం, మరి దానికి తగ్గట్టుగానే వారు ఆర్బీఐ నామ్స్ని పాటిస్తూ ఎక్కడా కూడా ఏ డీవియేషన్ లేకుండా మరి ఈరోజు సొసైటీలో అనేక ప్రాంతాల్లో యావత్ AndhraPradesh మొత్తం కూడా వారి యొక్క బ్రాంచెస్తో ముందుకు వెళ్ళడం, మరి మన Guntur కూడా ఈరోజు ఇలాగా బ్రాంచ్ ఓపెన్ చేసుకోవడం అనేది చాలా చాలా ఆనందకరమైన విషయం. ఈ సందర్భంగా వారికి వారి టీం మొత్తానికి కూడా శుభాకాంక్షలు చెప్తూ మరి కస్టమర్స్ అందరూ కూడా ఈ ట్రస్ట్వర్ది బ్యాంక్ని సద్వినియోగపరచుకోవాలని చెప్పి చాలా చక్కటి సేఫ్ లాకర్స్ని కూడా వాళ్ళు ఏర్పాటు చేయడం, మరి ఈ నేటి సమాజానికి అవసరమైన పరిస్థితులకి అవసరమైన డైమెన్షన్స్తో కూడా ఈ సేఫ్ లాకర్స్ని వాళ్ళు ప్రొవైడ్ చేయడం, మరి వడ్డీ రేట్లతో కూడా ఫిక్స్డ్ డిపాజిట్స్కి అధికమైన వడ్డీ రేట్లతో ప్రజలందరికీ ఇవ్వడం, అది కూడా ఒక ఆఫర్ కింద ఈ 3 డేస్ ఆఫర్ కింద వాళ్ళు ఇనాగరల్ ఆఫర్ కింద 0.5% పెంచడం, అంటే ఎగ్జిస్టింగ్ దానికంటే కూడా ఒక 0.5% అధికంగా ఈ 3 డేస్ ఇనాగరల్ ఆఫర్ కింద వాళ్ళు ఇవ్వడం, ఏదేమైనా కూడా కస్టమర్ల ఆనందమే మా ఆనందము, వారి సేఫ్టీయే మా సేఫ్టీ అనే ఒక నినాదంతో వారి డబ్బు ఎంత సురక్షితంగా ఏ అవసరాల కోసం అయితే ఈరోజు ఒక బ్యాంక్ని సంప్రదిస్తారో దానికి భరోసాగా వీళ్ళందరూ ఉండి మరి ఆయన అధ్యక్షతన చేయడం అనేది చాలా చాలా అభినందనీయం. వారికి మరొకసారి శుభాకాంక్షలు చెప్తూ సెలవు.
ఈరోజు Guntur లో మా ఏలూరు కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ అంటే టేకు బ్యాంక్ 11వ తారీఖు 11:15 గల్లా మాధవి గారు ఎమ్మెల్యే గారు వచ్చి ప్రారంభించడం జరిగింది. ఈ బ్యాంకు 8వ బ్రాంచ్గా ఈరోజు ప్రారంభమైంది. మేడం గారి చేతుల మీదుగా దిగ్విజయంగా ప్రారంభించారు. అలాగే మా బ్యాంకు 112 సంవత్సరాలు నుంచి నడుస్తున్నటువంటి బ్యాంకుది. 1914 సంవత్సరంలో నాగేశ్వరరావు పంతులు గారు ప్రారంభించారు బ్యాంకు. వారు రామారావు పంతులు గారు ప్రారంభించారు. ఆ మహానుభావుడు ఏ ముహూర్తాన్ని స్టార్ట్ చేశారో దిగ్విజయంగా 112 సంవత్సరాలు కాలం నడుస్తుంది. మనం పుట్టక ముందు నుంచి ఉన్నటువంటి ఈ బ్యాంకుని మనం మన చేతులకు వచ్చిన తర్వాత నాకు 2001లో నేను చైర్మన్గా ఎన్నికవడం జరిగింది పబ్లిక్లో. అప్పుడు 17 కోట్లు ఉన్నటువంటి టర్నోవర్ బ్యాంక్ ఇది. ఈ రోజున అప్పుడు బ్రాంచీలే లేవు, ఒకటే బ్యాంక్ ఉండేది, ఒకటే బ్రాంచ్ ఉండేది ఏలూరులో. ఇప్పుడు 8 బ్రాంచీలు. రేపు 21వ తారీఖున అనకాపల్లిలో కూడా ప్రారంభమవుతుంది బ్యాంకు. మార్చి లోపల విశాఖపట్నంలో కూడా ప్రారంభమవుతుంది. దినదిన ప్రవర్ధమానంగా ప్రొఫెషనల్ మేనేజ్మెంట్ తోటి, నేషనల్ బ్యాంక్స్ తోటి పోటీ పడుతూ మేము కోఆపరేటివ్ బ్యాంకు అన్ని రకాలటువంటి ఫెసిలిటీస్, నేషనల్ బ్యాంక్స్లో ఉన్నటువంటి ఫోన్పేలు, మన ఎలక్ట్రానిక్ ట్రాన్స్ఫర్సు, ఫోన్లోనే ట్రాన్స్ఫర్ చేసుకోవడం, డిపాజిట్లు, ఏది కావాలన్నా అన్ని నేషనల్ బ్యాంక్స్తో సమానంగా ఆర్బీఐ నామ్స్ ప్రకారంగా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా నడుస్తుంది మా బ్యాంకు. కనుక ఈ అవకాశం ఇంకోటి ఏంటంటే ఇవాళ 11వ తారీఖు, 12వ తారీఖు, 13వ తారీఖున 3 సంవత్సరాలు ఎవరైతే కాలపరిమితిన డిపాజిట్లు చేసుకున్నట్లయితే వాళ్ళకి ఇప్పుడు నడుస్తున్నటువంటి రేటు ప్రకారం 8.30 నడుస్తుంది, 0.5% ఎక్స్ట్రా. అలాగే సీనియర్ సిటిజన్కి అయితే 8.80 ఇప్పుడు ఉన్నటువంటి రేటు, 0.5 ఎక్స్ట్రా అంటే 9.30 అవుద్ది. కనుక ఈ అవకాశాన్ని మీరు Guntur ప్రజలు ఉపయోగించుకోండి. అలాగే ఏ వ్యక్తికైనా సరే వాళ్ళ యొక్క పేమెంట్ సిస్టమ్ బాగుండి, బ్యాలెన్స్ షీట్లు బాగుండి వాళ్ళు వ్యాపారం చేసుకుంటానికైతే వ్యాపారాలకు ఇస్తాము, తర్వాత ఇల్లు కొనుక్కోవడానికి ఇస్తాము, కార్లకు ఇస్తాము, గోల్డ్ లోన్లు ఇస్తాము. 1,00,000 1,50,00,000 వరకు మేము ఇవ్వగలం ఒక వ్యక్తికి, ఆ కెపాసిటీ ఉన్నటువంటి స్టేటస్ ఉన్న బ్యాంకు. అలాగే గోల్డ్ లోను అత్యంత ఎక్కువగా 8,100 గ్రాముకి ఇస్తున్నాం. అది కూడా ముఖ్యమైనటువంటి విషయం. అది కూడా మీరు సద్వినియోగపరచుకోవచ్చు. బ్యాంకుని మీకు అవసరాలకి, మీ అవసరాల కోసం మేము ఉన్నాం. మీ అవసరాలు తీర్చడం కోసం, మీ కోరికలు తీర్చడం కోసం ఇక్కడ మాకు అవకాశం ఇవ్వండి.
బ్యాంకుని అభివృద్ధి చేయండి.
స్వర్ణభారతి నగర్ సమీపంలో ఇద్వా మహానగర్లో ఇల్లు కోల్పోయిన బాధితులకి హైకోర్టు ఉత్తర్వుల ప్రకారం 5 సెంట్ల స్థలం ఇచ్చి ఇల్లు నిర్మించివ్వాలని ఇద్వా వ్యవస్థాపకులు గొల్లమూడి రాజసుందరం బాబు విజ్ఞప్తి చేశారు. ఇదే అంశంపై గురువారం ఇద్వా వ్యవస్థాపక అధ్యక్షురాలు బేతపూడి భారతి బాధిత ప్రజలతో కలిసి అంకమ్మ నగర్ నుండి డిఆర్ఓ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించి ఆర్ఓ కాజావలికి వినతి పత్రాన్ని సమర్పించారు. ఈ మేరకు వినతి పత్రాన్ని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి సమస్య పరిష్కారానికి కృషి చేస్తామని డిఆర్ఓ హామీ ఇచ్చారు. ఇద్వా నాయకురాలు కోటిరత్నం, ఇసుకపల్లి సుందరమ్మ, చల్ల సత్యవతి, గుడిపూడి పద్మ తదితరులు పాల్గొన్నారు.
బాధిత కుటుంబ సభ్యులకు నష్టపరిహారం ఇవ్వాలి. బాధిత ఇంటి కుటుంబ సభ్యులకు నష్టపరిహారాలు ఇవ్వాలి. ఇద్వా ఇద్వా బాధిత కుటుంబ సభ్యులకు నష్టపరిహారాలు ఇవ్వాలి. బాధిత కుటుంబ సభ్యులకు నష్టపరిహారాలు ఇవ్వాలి. ఇద్వా ఇద్వా ఇద్వా. బాధిత కుటుంబ సభ్యులకు నష్టపరిహారం ఇవ్వాలి. బాధిత కుటుంబ సభ్యులకు నష్టపరిహారం ఇవ్వాలి. బాధిత కుటుంబ సభ్యులకు నష్టపరిహారం ఇవ్వాలి. ఇద్వా ఇద్వా ఇద్వా. బాధిత కుటుంబ సభ్యులకు నష్టపరిహారం ఇవ్వాలి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.